హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా kidneyలను క్లీన్ చేసి Uric Acidని తగ్గించి Gout Arthritis అనే విపరీతమైన కీళ్ళ నొప్పుల సమస్యను తగ్గించే అద్భుతమైన ఆయుర్వేద గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది చిన్న పల్లేరు మొక్క. దీనికి చిన్నగా ముండ్లు ఉంటాయి. ఎవరైతే గ్రామాల్లో ఉండేవారు, పొలాల్లో పనిచేసేవారు, అడవిలో తిరిగేవారు ఉంటారో వాళ్ళకు ఈ మొక్క అరుదుగా కనిపిస్తూ ఉంటుంది. చెప్పులు లేకుండా తిరిగే వారిలో ఆ ముండ్లు అనేటివి అరిపాదాలకు గుచ్చుకోవడం గమనిస్తూ ఉంటారు. సో అదే ఈ చిన్న పల్లేరు మొక్క. దీన్ని సమూలంగా తీసుకువచ్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలో వేసి బాగా కడిగి, ఆ కడిగినటువంటి ఈ ముక్కలను వేరే బౌల్లో వేసి అందులో ఒక పెద్ద గ్లాసు నీళ్లను పోసి బాగా మరిగించి, అంటే ఒక గ్లాసు పెద్ద గ్లాసు ఏదైతుందో ఆ నీళ్లు బాగా మరిగి సగం గ్లాసు అయ్యేంత వరకు ఉంచి దించి వడపోసుకొని రోజులో ఒకసారి కానీ రెండుసార్లు కానీ, అంటే ఒక మోతాదుగా ఒక గుప్పెడు సమూలాన్ని తీసుకొని రెండుసార్లు కషాయంగా కాచి త్రాగుతూ ఉండండి. ఇలా చేయడం వల్ల కిడ్నీలు శుభ్రం అవడము, Uric Acid levels బాడీలో తగ్గించడము, Gout Arthritis సమస్య అనేది తగ్గిపోవడం మీరు అతి కొద్ది రోజుల్లోనే చూడడం జరుగుతుంది. ఈ పల్లేరు మొక్కకు చూపించడానికి నేను ఆల్రెడీ ఇంకో వీడియో కూడా చేయడం జరిగింది. ఈ చిన్న పల్లేరు మొక్క ఏ విధంగా ఉంటుంది అనేది మీరు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ వీడియో చూసారంటే ఈ మొక్కను మీరు ఈజీగా గుర్తుపట్టడానికి అవకాశం అనేది ఉంటుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you verse.